Hello everyone, welcome back to our channel. This is Ashu. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా సిద్ధుబాబు అయితే బోర్ల పడ్డాడు. సో మేమందరం కలిసి బోర్ల పడితే బొబ్బట్లు అని అంటే చిన్న సెటప్ అయితే మేము ప్లాన్ చేసాం. సో ఈ వ్లాగ్ అనేది అదనమాట. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అన్నది మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలాగే మీకు కూడా చూపించబోతున్నాను. ముందుగా మీరైతే లైక్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నా నుండి ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారో కామెంట్ చేయండి గాయ్స్. ఇప్పుడైతే ముందుగా మనం మా ఏమంటారు దాన్ని, సిద్ధాంత్ బోర్ల పడితే బొబ్బట్లు. మా మామయ్య గారు చూడండి బోర్డు రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి సిద్ధాంత్ బోర్ల పడితే బొబ్బట్లు. ఈ బోర్డు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు కింద మేము యాక్చువల్లీ ఇదిగోండి మొత్తం సెటప్ ప్లాన్ చేయాలి. ఇప్పుడు దీని కింద మేము ఒక ఏదో మెత్తని క్లాత్ లాంటిది వేసి దానిపైన వైట్ షీట్ అయితే మేము వేసుకుంటున్నాం. సో ఇప్పుడు అదంతా సెటప్ అంతా రెడీ చేసుకోవాలి. అలాగే మీరు అందరూ ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, మేమందరం వైట్ అండ్ వైట్ లో ఉన్నాం. ఎందుకంటే అందరం ఒకే ఒకటే ఉండాలి అని చెప్పేసి. సో మేమందరం, నేను వైట్, మా వారు కెమెరామెన్ గారు, <laughs> డైరెక్టర్ గారు, ఎడిటర్ గారు అంత వైట్ లో ఉన్నారు. మామయ్య వైట్, మా అత్తమ్మ వైట్. మా బాబుకి ఇప్పుడు మేము రెడీ చేస్తున్నాం, అత్తమ్మ రెడీ చేస్తున్నారు. కింద అయితే ఇలా బొంత వేసుకున్నాం బాబు కొంచెం మెత్తగా తగలాలని చెప్పి. సో ఇదంతా వైట్ పంచ అనమాట. పంచ అంటే ఇంకొంచెం ట్రెడిషనల్ గా ఉంటది కదా, సో పంచ అయితే ఇలా వేసుకుంటున్నాం. దీనిపైన వైట్ కూడా అట్రాక్టివ్ గా ఉంటది అని చెప్పి. సరిగ్గా వేయలేదు, వేస్తాను. నేనా మా సిద్ధు బాబు రెడీ అయిపోయాడు. డాడీ ఇన్ని బేటా ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ గాయస్. చిట్టుకూనకి బంగారం వేస్తున్నాం ఇప్పుడు, మా నానమ్మ వేస్తున్నారు. ఇదిగోండి గాయస్ బొబ్బట్లు ఇవి, ఇవి అరటాకులు. సో బాబు చుట్టూ మనం వేయాలి కాబట్టి అరటాకుల పైన చుట్టూ వేసేద్దాం ఇప్పుడు. సో నాతో పాటు మీరు కూడా చేసేయండి గాయస్. ఇదిగోండి బొబ్బట్లు ఇలా పెట్టి మా మామయ్య ఫ్లవర్స్ తీసుకొచ్చాను, నిన్ననే తీసుకొచ్చారు, మేము ఫ్రిడ్జర్లో పెట్టేసాం. సో ఇవన్నీ బార్డర్లో పెడతాం, ఓన్లీ ఫర్ డెకరేషన్ గాయస్. ఇదిగోండి మా డెకరేషన్ అయితే ఇలాగ నడుస్తుంది. కెమెరామ్యాన్ మా సిద్ధు బాబుని పట్టుకొని ఉన్నారు. అయితే ఇక్కడ మా అత్తయ్య మామయ్య కష్టపడుతున్నారు. మొత్తానికి ఇదిగోండి మా సిద్ధు బాబు రెడీ అయిపోయాడు, మేము అందరం రెడీ అయిపోయాము. అలాగే మా డెకరేషన్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో ఏంటో నాకైతే కామెంట్ చేయండి గాయస్. ఇప్పుడైతే మేము బాబుకి అక్కడ వేస్తాము. చెప్పండి మేము ఎట్లా చేసినాం ఏందో మాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బాబుకి కింద వేస్తున్నాం. ఎట్లా పడతాడేందో చూద్దాం. వీడి ఎగ్జైట్మెంట్ చూడండి ముందు, మాకంటే ఎట్లా చూస్తున్నాడు. గాయస్ వేస్తాం ఇప్పుడు. సిద్ధాంత్ బోర్ల పడు, సిద్ధాంత్ బోర్ల పడు నాన్న, బోర్ల పడు, బోర్ల పడు, ఇటువైపు చూడు నాన్నా, నాన్నా బంగారం ఇటు తిరుగు నాన్న, బోర్ల పడు నాన్న, దా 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 దా.
సిద్ధు పండు పండు పడు.
హాయ్ బుజ్జి.
దాదా దానా బోర్ల పడు బోర్ల పడు. గైస్ చూడండి గైస్, ఉత్తప్పుడు పడతాడు, ఫంక్షన్ చేస్తున్నప్పుడు మాత్రం పడట్లేదు. ఆ బోర్ల పడ్డాడు, బోర్ల పడ్డాడు, బోర్ల పడ్డాడు. మొత్తానికి మా బొబ్బట్లు ఫంక్షన్ ఇలా ముగిసిందనమాట. ఇదిగోండి మా బొబ్బట్లు ఇంక ఇక్కడ ఉన్నాయి. ఇందులో ఒకటి మిస్ అయిపోయింది గైస్, ఇందులో ఒకటి మిస్ అయిపోయింది. మా మామయ్య గారు తినేసారంట. అప్పుడే తినేస్తారా బొబ్బట్లు? అప్పుడే తినేస్తారా? ఇంక తీయలేదు, డెకరేషన్ కూడా తీయలేదు. లేదు గైస్, అది ఫస్ట్ లోది కదా, దేవుడి దగ్గర మేము పెట్టుకున్నాం. గైస్ మా డాడీ డాడీ వీడియో చూపిస్తున్నా వీడియోకి. అయితే ఇప్పుడు వరకు ఈ వీడియో చూసినందుకు thank you. అలాగే ఇకపై కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం నాకు కామెంట్ చేస్తే నా కంటెంట్ కొత్తగా క్రియేట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. Okay guys, bye.